రేపటి నుంచి జరగబోయే సిద్ధం సభలో, అంటే సిద్ధం సభ అయిపోయింది, ఇప్పుడు రేపటి నుంచి జరగబోయేది మేమంతా సిద్ధం సభలు. ఈ మేమంతా సిద్ధం సభలో జరగబోయేటువంటి మరి అద్భుతాలు ఏంటి అనేది మనం చూద్దాం. ఏం జరగబోతుంది అనేది ఒకటైతే మేనిఫెస్టో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి దానికి సంబంధించిన మేనిఫెస్టో, కొత్త మేనిఫెస్టో ఉన్నదానికి ఏమైనా యాడ్ చేస్తారా, లేదంటే ఆ వాటినే రిఫైన్ చేస్తారా అనేది మనకు తెలీదు. But let us wait for Jaganmohan Reddy garu, what kind of manifesto he releases. Okay, that exactly we don't know, but let us wait for it. ఈ మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ మేమంతా సిద్ధం సభ ఆ యొక్క మార్గంలో కానీ, ఆ సద్ద సిద్ధం సభలో కానీ, మేమంతా సిద్ధం సభలో కానీ, లేదంటే ఆ ట్రావెల్లో కానీ, బస్సు యాత్రలో కానీ ఎప్పుడో ఒకసారి మేనిఫెస్టో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. మోరోవర్ ఈ టికెట్లంతా మార్చిన తర్వాత ఈ కొత్త అభ్యర్థులు వన్ సెవెంటీ ఫైవ్ క్యాండిడేట్స్ని రిలీజ్ చేసిన తరువాత జరగబోయేటువంటి యాత్ర కాబట్టి భారీగా ప్రజలను పూల్ చేయరేమో. మొన్న సిద్ధం సభలకి భారీగా పదిహేను లక్షల ఇరవై లక్షల మందిని పూల్ చేసినట్టు చేయరు ఇప్పుడు. ఎందుకంటే ట్రావెల్ చేయాలి కాబట్టి, ఆ రూట్లో ట్రావెల్ చేయాలి కాబట్టి వాళ్ళు భారీగా ప్రజలను పూల్ చేయకపోయినా కొత్త అభ్యర్థులు ఈ వీళ్ళ వీళ్ళ యొక్క I mean వీళ్ళు ఎలాగా ప్రజల్ని మోటివేట్ చేస్తారనేది ఈ సిద్ధం సభలు, ఈ పా బస్సు యాత్రలో మనకు తెలిసిపోయింది. ఓకే, మరోవారి మధ్యలో చాలా జరిగిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అనుకున్నటువంటి డేట్ మారి, వాళ్ళు యాక్చువల్గా ఎలక్షన్ వన్ మంత్లో ఉంటుందేమోనని జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం కూడా రెడీగా ఉండే. బట్ డేటు మరీ లాస్ట్ ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోవటం, రైట్? ఆ ఫోర్త్ స్టేజ్కి వన్ మంత్ బ్యాక్కి వెళ్ళిపోవటంతో అదొకటి జరిగింది. మరోవరి మధ్యలోకి వచ్చినటువంటి ఈ డ్రగ్స్ ఇష్యూస్ కానీ చాలా విషయాలు బయటకు వచ్చేసినాయి. ఓకే, దీంట్లో టీడీపీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన ట్రోలింగ్ చేయటం ఈ రెండు మూడు రోజుల్లో బాగా బాగా టాపిక్ అంతా డైవర్ట్ అయిపోయింది. ఎలక్షన్ టాపిక్ అంతా డ్రగ్స్కి డైవర్ట్ అయిపోయింది, రైట్? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ మూడు, ఎలక్షన్ ఫీవర్లోకి మళ్ళీ ఇప్పుడు ఈ మేమంతా సిద్ధం సభతో రాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. Let us see what happens. మార్గ మధ్యలో ఏం జరిగిద్ది అనేది, ఎంతమంది ప్రజలు వస్తారు, ఎన్ని విచిత్రాలు జరుగుతాయి, ఎన్ని ఏం జరిగిద్ది అనేది మనకి ఎగ్జాక్ట్లీ తెలీదు. But let us wait for it. Thank you.